నమస్తే, welcome to our channel S R nine T V Telugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. రాత్రి జరిగిన ట్వంటీ ట్వంటీ వరల్డ్ కప్లో ఇండియా భారత్ ఇంగ్లాండ్ పైన అద్భుతమైనటువంటి విజయంతో ఫైనల్కి చేరింది. మొదటగా ఇంగ్లాండ్ టాస్ గెలిచి భారత్కు బ్యాటింగ్ ఇచ్చింది. ఎందుకంటే వర్షంతో కొంతసేపు అంతరాయం కలిగింది కాబట్టి ఆ పిచ్లో ఉన్నటువంటి తేమగా అడ్వాంటేజ్గా తీసుకుని బౌలింగ్లో అడ్వాంటేజ్ వస్తుంది, బ్యాటింగ్ చేయడం కష్టంగా ఉంటుందని భావించి ఇంగ్లాండు ఇండియాకి బ్యాటింగ్ ఇచ్చింది. కానీ టాస్ ఓడిపోయామన్న భయాన్ని పక్కన పెట్టి అద్భుత బ్యాటింగ్ ప్రదర్శనతో ఇండియా ఇరవై ఓవర్లు పూర్తయ్యేసరికి నూట డెబ్బై ఒకటి పరుగులు లక్ష్యాన్ని ఇంగ్లాండ్కి ఇచ్చింది. నిజంగా కెప్టెన్ రోహిత్ శర్మ అద్భుతమైనటువంటి బ్యాటింగ్ ప్రదర్శన మరొక్కసారి సరైన సమయంలో బ్యాటింగ్ ప్రదర్శన చేశాడు ఆయన రోహిత్ శర్మ. కానీ విరాట్ కోహ్లీ మళ్ళీ ఒకసారి అభిమానులకు నిరాశని మిగిల్చాడు. అయినా కూడా సూర్యకుమార్ యాదవ్ సహకారంతో, అందరూ బ్యాట్స్మెన్స్ సహకారంతో ఇరవై ఓవర్లు పూర్తయ్యేటప్పటికి నూట డెబ్బై ఒకటి పరుగులు చేయగలిగింది. అంటే బా బ్యాటింగ్లోను ఇటు బ్యాటింగ్లోను అటు బౌలింగ్లోను ఫీల్డింగ్లోను అద్భుతమైనటువంటి ప్రదర్శన వల్ల పటిష్టమైనటువంటి ఇంగ్లాండ్ జట్టును ఓడించి ఫైనల్కి చేరినటువంటి విధానము నిజంగా అభినందనీయమే. అలాగే అంతకుముందు మొదటి సెమీఫైనల్లో పసికూనలైనటువంటి ఆఫ్ఘనిస్తాన్ను ఆఫ్ఘనిస్తాన్ అంతవరకు గ్రూప్ మ్యాచ్లోను సేమ్ అన్ని మ్యాచ్ల్లోనూ గ్రూప్ సూపర్ ఎయిట్లోనూ అద్భుతమైనటువంటి ప్రదర్శన ఇచ్చి మేటి జట్లను ఓడించి సెమీఫైనల్కి వచ్చింది. సెమీఫైనల్లో కూడా అంత పోరాట పటిమ చూపిస్తుందని అందరూ ఆశించారు. కానీ దక్షిణాఫ్రికా ముందు చేతులెత్తేసింది. దక్షిణాఫ్రికా ఎప్పుడూ కూడా సెమీఫైనల్లో దాటలేదు టీ ట్వంటీ వరల్డ్ కప్లో. వారు సెమీఫైనల్లో టెన్షన్ పడి ఎటువంటి జట్టు మీదైనా ఓడిపోతూ ఉంటారు. కానీ అనూహ్యంగా నిన్న మాత్రం విశ్వ విశ్వరూపమే చూపించారు ఆఫ్ఘనిస్తాన్కి. పేలవమైన ఆట ప్రదర్శనతో ఓడిపోయి ఇంటి ముఖం పట్టింది ఆఫ్ఘనిస్తాన్. సౌత్ ఆఫ్రికా ఫైనల్స్కి వచ్చింది. ఫైనల్లో భారత్ వర్సెస్ సౌత్ ఆఫ్రికా జరగబోతుంది. అయితే భారత్ ఇంగ్లాండ్ మీద చేసినటువంటి అద్భుతమైనటువంటి బ్యాటింగ్ ప్రదర్శన నిజంగా హ్యాట్సాప్. ముఖ్యంగా నిన్న జరిగినటువంటి మ్యాచ్ ట్వంటీ ట్వంటీ వరల్డ్ కప్లో జైత్రయాత్ర కొనసాగిస్తుంది భారత్. జైత్ర జైత్రయాత్రను కొనసాగిస్తూ ఫైనల్లోకి అడుగుపెట్టింది. ఇదే సమయంలో రెండు సంవత్సరాల క్రితం టీ ట్వంటీ వరల్డ్ కప్లో జరిగినటువంటి పోటీలో సెమీఫైనల్లో ఇదే ఇంగ్లాండ్ ఇండియాను ఓడించి ఇంగ్లాండ్ ఫైనల్కి వెళ్ళింది. దానికి ప్రతీకారంగా ఈరోజు భారత్ ఇంగ్లాండ్ను సెమీఫైనల్లో ఓడించి భారత్ ఫైనల్కి వెళ్ళింది. నిజంగా అద్భుతమే.
గురువారం జరిగిన రెండో సెమీఫైనల్లో భారత్ అరవై ఎనిమిది పరుగుల తేడాతో ఇంగ్లాండ్పై ఘన విజయం సాధించింది. టాస్ ఓడిపోయిన ఓడిపోయి టీమిండియా ఇరవై ఓవర్లలో ఏడు వికెట్ల నష్టానికి నూట డెబ్బై ఒక పరుగులు చేసింది. రోహిత్ శర్మ ముప్పై తొమ్మిది బంతుల్లో యాభై ఏడు రన్లు చేసి ఆరు ఫోర్లు రెండు సిక్సర్లతో యాభై ఏడు రన్లు చేశాడు. సూర్యకుమార్ యాదవ్ ముప్పై ఆరు బంతుల్లో నలభై ఏడు రన్లు చేశాడు, నాలుగు ఫోర్లు రెండు సిక్సర్లు కొట్టి. అనంతరం ఇంగ్లాండు పదహారు పాయింట్ నాలుగు ఓవర్లలోనే ఆల్అవుట్ అయి నూట మూడు పరుగులు మాత్రమే చేయగలిగింది. అరవై ఎనిమిది పరుగుల తేడాతో భారత్ అద్భుతమైన విజయాన్ని సాధించింది. ఇదే స్ఫూర్తిని కొనసాగించినట్లయితే, ఇదే విధమైనటువంటి ఆట ప్రదర్శన కొనసాగించినట్లయితే భారత్ ఫైనల్లో ఖచ్చితంగా దక్షిణాఫ్రికాను ఓడించి విశ్వ విజేత కాగలుగుతుంది. అయితే భారత్ టీం, ఇండియా టీంకు ఉన్నటువంటి ఒకే ఒక వీక్నెస్ విరాట్ కోహ్లీ. విరాట్ కోహ్లీ ఈ ట్వంటీ ట్వంటీ వరల్డ్ కప్లో ఏ మ్యాచ్లో కూడా తన స్థాయికి తగ్గ బ్యాటింగ్ ప్రదర్శన ఇంతవరకు చూపించలేకపోయాడు. ఇది సరైన సమయం కాబట్టి అంత ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి ఒత్తిడికి ఒత్తిడి సమయంలోనే వీరో వీరోచితమైనటువంటి బ్యాటింగ్ చేయగలిగినటువంటి ధీరుడు వీరుడు విరాట్ కోహ్లీ ఫైనల్లో తన బ్యాటింగ్ ప్రదర్శనను ప్రదర్శించి విశ్వ సౌత్ ఆఫ్రికా మీద విశ్వరూపాన్ని ప్రదర్శించి భారత్ను విజయపదంలో నడిపిస్తాడని ఆశిద్దాం. ఖచ్చితంగా ఈ టీ ట్వంటీ కప్లో బా సౌత్ ఆఫ్రికాను ఓడించి భారత్ విశ్వ విజేతగా నిలవాలని ఆశిస్తూ భారతీయుల కోట్లాది మంది cricket అభిమానుల కోరికను భారత్ తీరుస్తుందని ఆశిస్తూ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. All the best team India.